మాధవి, టిఫిన్ ఏం చేయలేదా ఈరోజు?
ఆ, టిఫిను ఉప్మా రవ్వ లేదు, ఉప్మా రవ్వకి ఇస్తే చక్కెర ఎట్లా అయిపోయింది, తీసుకొని వస్తా.
అవునా, తీసుకొని వస్తావా?
ఉమ్,
అర్ధ కే అర్ధ కేజీ ఉప్మా రవ్వను అర్ధ కేజీ చక్కెర తీసుకొని రా,
ఉమ్, సరే.
తొందరగా రా, ఆకలి అవుతుంది నాకే.
ఆ,
ఎంత అయింది టైం? ఏడున్నర అయింది, ఇంకా రాలేదు. ఏ అబ్బా, ఇంతసేపు పోయింది అంగడికి మాధవిను, ఇంకా రాలేదు. ఆకలి అవుతుంది నాకు, ఇంకా రాలేదు, చేస్తాననింది. ఇంతసేపు పట్టా ఎనిమిదాయ టైము, ఇంకా రాలే. తొమ్మిదాయ ఇంకా రాలే. పిల్లలు ట్యూషన్కి పోయినారు, వాళ్ళు ఈ టైంకి వస్తూ అంటారు. ఈరోజు కృష్ణాష్టమి సెలవు ఒకటి, పిల్లలు వస్తూ అంటారు, వాళ్ళు ఆకలి అవుతా అంటారు. తొమ్మిదిన్నర ఆయా, ఏడు గంటలకైనా పోయిండే నా భార్య ఉప్మా రవ్వ చక్కెర తెచ్చాకి ఇంత టైం అయిపోయా.
బా ఏం రష్ ఉన్నారబ్బా స్వామి.
యాడ మా ఊరు అంత రేసు, మన ఊర్లో అంత రేసు యాడుంది?
రేట్ చెప్తాంటే ఇంగిట్లో ఆ టయానికి బస్సు వచ్చా, బస్సు ఎక్కి ధర్మాలు హోల్సేల్ అంగిట్లో తీసుకొచ్చాక ఇంత టైం అయింది.
అర్ధ కేజీ చక్కెర, అర్ధ కేజీ ఉప్మా రవ్వ తెచ్చాకి ధర్మారం వెళ్ళింటివి. దీంట్లో ఏం మిగులుతుందని అంత దూరం పోయింటివి?
పది రూపాయలు మిగిలింది.
పది రూపాయల కోసం అంత దూరం. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో బస్సులు ఫ్రీ అని నువ్వు బస్సు అని ఎక్కిపోయినావు.
అవును, ఫ్రీ అని.
ఏం ఆడలయ్యా మీరు, బస్సులు ఫ్రీ అని మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎంతమంది ఆడళ్ళు ఇంకా ఏమేం చేస్తారను.